హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కోడి పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే బాయిలర్ కోడి, షాప్ నుంచి అయితే నేనే తీసుకొచ్చాను. అయితే వాడైతే సరిగ్గా కొట్టలేదు, అన్ని తోళ్ళు తొక్కలు కొట్టాడు. సర్లే ఇంకేం చేస్తాము, ఇంక మళ్ళీ వాడికైతే ఇవ్వలేం కదా తీసుకెళ్ళి. సరేనండి, అయితే ఇప్పుడైతే క్లీన్ చేసుకుందాము. పసుపు అయితే కళ్ళుప్పు అయితే వేసుకొని అలాగే నిమ్మకాయ కూడా వేసుకొని బాగా క్లీన్ చేసుకుంటాను. నేనైతే 5-6 సార్లు అయితే క్లీన్ చేశాను. మాంసం అయితే నాకు అంతగా నచ్చలేదు, అన్నీ తోళ్ళు తొక్కలు కొట్టాడు. ఇంకొకసారి అయితే అసలు ఇంకా షాప్కే వెళ్ళను, వేరే దగ్గర తెచ్చుకుంటాను. సరే ఈసారికి ఎలాగో అడ్జస్ట్ అయిపోయి తినేద్దాంలే అనుకుంటున్నాను. ఇంకేం చేస్తాం. నా ఎదురుంగా అయితే కొట్టలేదు, మాంసం లోపల కొట్టాడు, నాకైతే కనిపించదు, లేకపోతే వద్దని చెప్పేదాన్ని. సరేనండి, కడగడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకుందాం. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. మాంసం దుకాణానికి అయితే వెళ్ళి మాంసం కొట్టించాలంటే చాలా చిరాగ్గా అనిపించింది. అవన్నీ చూస్తుంటే అసలు మాంసం తిరగబుద్ది ఏదో అంత అసహ్యం వేసింది. సర్లే ఇంకా తప్పదుగా, ఇంకా ఏం చేస్తా, తినాలనిపించింది. సరేనండి, అయితే ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి, అందులోనే ధనియాలు, జీలకర్ర వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అవైతే అందులో అయితే వేసేసుకున్నాను. తగినంత సాల్ట్, ఇంకా కారం కూడా, గరం మసాలా ఇంకా కార్న్ఫ్లోర్ అయితే 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. అవన్నీ అయితే కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టుకుందామండి. తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం ఆయిల్ వేసుకొని. లాస్ట్లో అయితే నిమ్మకాయ అయితే ఒక బద్ద పిండి పెట్టుకున్నానండి. సరే అండి, ఇప్పుడు మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ ముక్కలు నేనైతే స్పూన్తో అయితే వేస్తున్నానండి, ఎందుకంటే చాలాసార్లు చేతితో కలపడం వల్ల చేతులు బాగా మండుతున్నాయి తర్వాత, అందుకని స్పూన్తోనే కలిపాను, స్పూన్తోనే వేస్తున్నాను. అవి పునుకులు గట్టా కాదు కదా సరిగ్గా రాకపోవడానికి, ఎలా వేసినా బాగానే వస్తాయి కాబట్టి స్పూన్తో అయితే వేస్తున్నాను. అవైతే ఒక పక్క అయితే వేగిపోయినాయి, ఇంకో పక్క తిరగవేసుకుంటున్నాను.
ఒక వాయి అయితే అయిపోయిందండి, ఉడికిపోయినాయి, సారీ వేగిపోయినాయి. తీసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని మళ్ళీ వేసుకుందాం. నేనైతే అర కేజీ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే మన సండే వండుకున్నాము. నేను ఈ వీడియో తీసింది ఎప్పుడంటే బుధవారం తీసానండి. బుధవారం సాయంత్రం తీసాను. మా పాప అడిగిందని ఇంకా పకోడీ అయితే వేస్తున్నాను. అవి అయితే వేగుతున్నాయి, తిరగేసుకుందామండి. నా వీడియో కనుక చూసిన ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లు కూడా ఎవరు పెట్టట్లేదు, కామెంట్ పెట్టండి ఎలా చేసినా ఏంటా అని. నాకు తెలియనివి కూడా తెలుస్తాయి కదా, నేను ఎలా చేసానా ఏంటా అని. అవైతే వేగిపోయినాయి, తీసేస్తున్నానండి. స్టవ్ అయితే కట్టేసుకున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అయితే పెట్టానండి. ప్లేట్ అంతా ఖాళీ అయిపోయింది. బాగా చేసావమ్మ, బాగున్నాయి అని అన్నారు. ఓకే, మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి.